గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి అంగన్వాడీ ఉద్యోగుల ఆవేదన. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని కార్వేటి నగరం వెదురుకుప్పం ఎస్ఆర్పురం మండల అంగన్వాడీ ఉద్యోగులు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుబ్రహ్మణ్య స్వామి కొండపైకి మోకాళ్లతో నడిచి నిరసన వ్యక్తం చేశారు. తర్వాత జగనన్నకు మంచి బుద్ధి రావాలి ఇవ్వాలి అని అరోహర అరోహర అంటూ జగనన్నకు అరోహరగా సీఎం మనసు మార్చి మా సంఘానికి మేలు జరిగేలా చూడాలని నినాదాలు చేశారు. సిఐటియు మండల కార్యదర్శి మమత, ఏఐటియుసి మండల కార్యదర్శి రాధమ్మ మద్దతుగా ఏపీటీఎఫ్, యూటీఎఫ్, ఎస్టీయు ఉపాధ్యాయ సంఘాల నాయకులు సంఘీభావం వ్యక్తం చేశారు.
అంగన్వాడీల ఐక్యత, జగనన్నకు అరోహర, జగనన్నకు అరోహర, జగనన్నకు అరోహర, జగనన్నకు అరోహర, జగనన్నకు అరోహర. అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. జగనన్నకు అరోహర, మా అన్నకు మంచి బుద్ధులు అరోహర, మా జగనన్నకు మంచి బుద్ధి అరోహర.
పూర్తి మద్దతు తెలియజేస్తూ అందరికీ వందనం చేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంలో రెండు విషయాలు చెప్పదలుచుకున్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉపాధ్యాయ సంఘాలు మరియు అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఏపీటీఎఫ్ మా సంఘం తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి మేము ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. ఆ విధంగా ఉదయం మేము స్కూల్కి వెళ్ళే సందర్భంలో మిమ్మల్ని మద్దతు తెలపడానికి కానీ, మరి అదేవిధంగా మేము స్కూల్ వదిలిపెట్టే సమయంలో రావడానికి కూడా ఆ సందర్భం మనకు కమ్యూనికేట్ చేయడానికి కుదరలేదు. కాబట్టి ఒకవేళ మేమందరం ఫ్యాప్టో తరఫున రేపు మాట్లాడుకొని, అంటే ఫ్యాప్టో అంటే కార్వేటి నగర్ మండలంలో ఎస్టీ ఉంది, ఏపీటీఎఫ్ ఉంది, యూటీఎఫ్ ఉంది, ఆప్టా రకరకాల సంఘాలు ఉన్నాయి. ఈ సంఘంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కలిసి రేపు సాయంత్రము మీకు అన్ని సంఘాల తరపున మద్దతు తెలియజేయడానికి తెలపడానికి ఇక్కడికి విచ్చేస్తున్నాము. ఒకవేళ ఆ విధంగా ఉంటే మీ లీడర్లకు ఎవరికొకరికి మేము ఫోన్ చేస్తాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు. అట్ the same time సచివాలయంలో పనిచేసే వాళ్ళు కూడా ఉద్యోగస్తులే. ఒక ఉద్యోగస్తులు ఇంకొక ఉద్యోగస్తుల మీద దాడి చేయడం అనేది, క్లోజ్ చేస్తున్నటువంటి అంగన్వాడీ బిల్డింగ్ని తాళాలు మరి పగలగొట్టి మరి ఇలాంటి విధమైనటువంటి బాధలో బాధ్యతాయుతంగా ఉండాల్సిన దీనిని కూడా పూర్తిగా మర్చిపోయి ఇబ్బంది పెడుతున్నారనే సందర్భం మనకందరికీ తెలుసు. కాకపోతే నా సలహా ఏంటంటే, ఇంకా కూడా మీరందరూ ఇంకొంచెం ముందుకు వెళ్తూ ఏమాత్రము నిరాశకు లోను కాకుండా ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఒక కనీస వేతనం కావచ్చు, ఆ తర్వాత దానికి వెసులుబాటుకి ఇంకోటి ఏదో చెప్పారు, ఆ గ్రాట్యుటీ ఒకటి.
మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేస్తూ జీవో.
ఒక రోజు కూలి పని చేసుకుంటే సాయంత్రం లోపల వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. మరి ఈ కొద్ది రోజులు అంటే కొన్ని నెలలకు ముందు 6 నెలలు 5 నెలలు ఇట్లా జీతాలు రాకుండా కూడా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉండింది. కాబట్టి ఇవన్నిటిని కూడా మనము సఫలీకృతం చేసుకోవాలంటే ఎవ్వరు కూడా ఇది ఎవరో చేస్తారులే అని కాకుండా నా బాధ్యత, నేను పనిచేస్తున్నాను కాబట్టి నా పూర్తిగా వ్యక్తిగతంగా కూడా బాధ్యతకు అతీతంగా ఉండి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని విజయం చేయాలి.